మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యోబు గ్రంథం 8వ అధ్యాయం 6వ వచనము. నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మన నీతికి తగినట్టుగా దేవుడు మన నివాస స్థలమును వర్ధిల్లజేసే దేవుడు అంటున్నాడు. దేవుడు నీతిమంతుడుగా ఉన్నాడు. తన నీతిని దేవుడు మనకు అనుగ్రహించాడు. మనం ఉండే స్థలమును దేవుడు వర్ధిల్లజేసే దేవుడుగా ఉంటున్నాడు, ఆశీర్వదిస్తాడు. దుఃఖ సమయంలో మనం దేవుని మాట మనకు ఆదరణ కలుగజేస్తుంది, నెమ్మది కలుగజేస్తుంది, ధైర్యాన్ని కలుగజేస్తుంది. కొరత లేకుండా దేవుడు సమృద్ధిని దయచేసే దేవుడు అంటున్నాడు. క్షేమాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రతి విషయంలో దేవుడు మనకు మార్గమును సిద్ధపరిచే దేవుడు అంటున్నాడు. అన్నిటిలో దేవుడు మనకు విడుదలను అనుగ్రహిస్తాడు, మనల్ని రక్షిస్తాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. తండ్రిగా ఉండి దేవుడు మనల్ని నడిపిస్తాడు. మనకు కావాల్సిన అన్నీ కూడా దేవుడు సమకూర్చే దేవుడు అంటున్నాడు. సహాయం చేస్తాడు, మనకు మేలు చేస్తాడు. ప్రతి విషయంలో కూడా దేవుడు మన పట్ల కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. ఏ విషయంలో కూడా మనం భయపడకూడదు, దిగులు పడకూడదు. దేవుడు మనకు తోడుగా ఉండి నడిపించే దేవుడు అంటున్నాడు. చెదిరిన మనస్సును దేవుడు నూతన పరుస్తాడు. మానసిక ఒత్తిడి దేవుడు తొలగిస్తాడు. హృదయ గాయాలను దేవుడు కట్టే దేవుడే అంటున్నాడు. మంచి పేరును, ఖ్యాతిని, ఘనతను దేవుడు మనకు అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. ఒక దినమున దేవుడు మనల్ని ఉన్నతముగా నిలబెడతాడు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడుగా ఉంటున్నాడు. మాట ఇచ్చి నెరవేర్చేవాడుగా ఉంటున్నాడు. వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడే ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా మా యొక్క నివాస స్థలమును ప్రభా వర్ధిల్ల చేస్తానని వాగ్దానం చేసిన దేవుడో ప్రభా. అయా తను నమ్మదగిన దేవుడో ప్రభా, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడో ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి, మమ్మల్ని ఆశీర్వదించే దేవుడో నాయన, అన్ని విషయాలు దీవించేవాడో ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు ప్రభా నాయన. అయా గొప్ప దేవుడా నీకు స్తోత్రాలు తండ్రి, మాకు తోడుగా నడిపించే దేవుడు నాయన. అయా నీకు స్తోత్రాలు తండ్రి, కొరత లేకుండా కొదవ లేకుండా ప్రభా సమృద్ధిగా మాకు అనుగ్రహించే దేవుడు నాయనకు స్తోత్రాలు ప్రభా. అయ్యా నీకు వందనాలు. మాకు కావాల్సిన అన్ని కూడా సమకూర్చే దేవుడు నాయన, నువ్వు సహాయము చేసే దేవుడు, క్షేమాన్ని దయచేవాడు ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి నాయన, నీకు వందనాలు. అయా తనను ధైర్యపరిచే దేవుడు నాయన, బలపరిచే దేవుడు నాయన, ఆదరించేవాడు ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు ప్రభా. మా జీవితాల్లో అద్భుతకాలు, ఆశ్చర్య కార్యాలు ప్రభా జరిగించే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభా, నీకు స్తోత్రాలు. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముట్టి స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు తండ్రి. ఎవరెవరి సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలు అన్నీ కూడా తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. నాయన అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించు దీవించు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు అర్తిగా మనల్ని ఆశీర్వదిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.